Hi hello welcome back to my channel. ఇది వచ్చేసి లాస్ట్ సండే వ్లాగ్ అనమాట. బిర్యానీ చేశాను ఆ రోజు, chicken biryani తిన్నాము, అయిపోగా ఉన్నదనమాట. అది నైట్ కూడా చేసిన ఒకటేసారి, ఇంకా సారికి చేయలేనని చెప్పి. అంటే ఇంకా ఎలాగో బిర్యానీ అయితే తింటారు కదా, ఇంకా మామూలు రైస్ అయితే చల్లగా అయితే తినలేరు. మొత్తానికైతే పాత్రలు కొత్తవి తెచ్చాం కదా, అవి వాడేసాను. చికెన్ కర్రీ కూడా చేశాను. ఈ గిన్నెలన్నీ తోమాలి. ప్రస్తుతానికైతే తిని శుభ్రంగా ఉన్నాం అనమాట. నెక్స్ట్ డేకి వచ్చేసి దోశకి బియ్యం నానబెట్టి పెట్టాను. చికెన్ కర్రీ చేసా, కొంచెము కొంచెం అయితే బిర్యానీ చేసాను అనమాట. పెరుగు చట్నీ కూడా చేసా. పెరుగు చట్నీ రైతా అంటాం కదా, అదనమాట. ఇంకా అలాగా తినేసాము. తర్వాత మిగిలినది చూపిస్తాను నేను, ఇంకా టైం నాకు లేదనమాట వీడియో తీయడానికి. ఇంకా మధ్యాహ్నము చిన్న ఐస్ క్రీమ్ తెమ్మంటే నేను పెద్ద బాక్స్ తెమ్మంటే అది తీసుకొచ్చాడు. నాకు బటర్ స్కాచ్ ఇష్టము, అందుకని అది తెచ్చాడు. ఇంకా అలాగే కూల్ డ్రింక్ తెచ్చాడు అనమాట. ఇది కేతన్ చూసాడంటే ఇంక అంతే, అయిపోయే వరకు బుర్ర తింటాడు. వాటర్ మిలన్ ఒకటి తెమ్మంటే రెండు తీసుకొచ్చాడు. ఎక్కడా లేవు, సీజన్ అయిపోయింది కదా, ఎక్కడ దొరకట్లేదు. ఆ మోర్లో మాత్రమే ఎప్పుడైనా కనిపిస్తూ ఉన్నాయి. బయట అయితే ఎక్కడ ఫ్రూట్స్ అమ్మే దగ్గర వాటర్ మిలన్ లేవు. కేతనేమో అడుగుతూనే ఉన్నాడు ఈ మధ్య. చాలా రోజులు అయిపోయింది, 3 వీక్స్ ఏమో అవుతుంది వాటర్ మిలన్ లేవు, కనిపించడం లేదు. తినేసి కేతనేమో పడుకొని నిద్రపోయినాడు. వీళ్ళు ఇంకా అలా బండి మీద ఒకరు అలా విక్కీ టీవీ చూస్తా ఉన్నాడు. విక్కీ లేచిన వెంటనే స్విచ్ ఆన్ చేసేస్తాడు. నివాస్ అయితే సెల్ ఫోన్ తీసుకుంటాడు, గేమ్ ఆడతాడు. అదనమాట. కేతన్ నిద్రపోతా ఉన్నాడు. ఆ బండి మీద కూర్చున్నాడు నివాసు. అత్త వీడియో డిలీట్ చేస్తే అమ్మ చూసి అరుస్తుంది, బండి మీద కూర్చోవద్దని చెప్పింది, పోతుంది కేతన్ కావాలని అని చెప్తున్నాడు. పర్లేదులే ఏం కాదులే, ఎక్కడనమాట పెద్దగా నివాసు, విక్కీనే ఎక్కుతాడు, పోతుంది అంటే ఆగడు, స్పీడ్ స్పీడ్గా పోతా ఉంటాడు. ఇంకొక సైడ్ ఏమో చిన్న పరుపుల బయట ఏమో ఉన్నట్టున్నాయి మంచం మీద, అలా దిండు వేసుకొని పడుకొని సెల్ చూసుకుంటా ఉన్నాడు. ఇంకా మా అమ్మ పరిస్థితి అయితే చెప్పలేము పాపం, అసలు టైంపాస్ కావట్లేదు. టీవీ చూడమంటే వీళ్ళు టీవీ అంటే సీరియల్స్ పెద్దగా చూడదు, ఇంట్రెస్ట్ లేదు కదా, ఎప్పుడైనా చూస్తుంది కాసేపు అయినా పెడితే, వాళ్ళు అది కూడా ఛాన్స్ ఇవ్వలేదన్నమాట చూడడానికి. పడుకోమంటే నిద్ర రాలేదు నాకు అని చెప్తా ఉంది. తినింది. ఇంకా బట్టలు ఉంటే మిషన్లో వేసాను అనమాట. ఇలా వీడియోస్ 1 వీక్ డిలే అయిపోతున్నాయి, ఉన్నవి పెట్టేస్తా ఉన్నా 1 by 1. ఇంకా అదే అనమాట. మా అమ్మ మాటలు చూడండి ఏం చెప్తుందో. ఎప్పుడో ఒకటో తెగ ఉండాలి.
వచ్చే ఆదివారం కదా, వచ్చే మళ్ళీ వచ్చే ఆదివారం, వచ్చే ఆదివారం మళ్ళీ వచ్చే ఆదివారం తిరుమల.
అంత కష్టంగా ఉందలే నీకు. పాపం మా అమ్మ బోర్ కొడుతుంది అసలు, టైంపాస్ కావట్లేదు. ఎంతసేపు కేతన్నేమో పిలిస్తే కొద్దిసేపు పలుకుతాడు, అదవ్వ ఇదవ్వ అంటాడు. వాడినసేపు ఒక నిమిషం నిలబడితే ఒక నిమిషం మళ్ళీ ఎక్కడ ఉంటాడో తెలియదు. అట్లా పాపం ఈ రోజులు కౌంట్ చేసుకుంటా ఉంది. రాననింది ఫస్ట్, నేనే ఇంకా రా, ఎండాకాలం అయితేనే అమ్మకి సెట్ అవుతుంది అనమాట.
కేతన్ లేచాడంటే
పంపేస్తాడు, కేతన్ కొంచెం ఉంచేసి మేము పెట్టుకుంటాము. ఇదిగోండ్రై.
అమ్మకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అందుకు ఈ సీజన్లో వింటర్లో అలా రావాలంటే రాలేదు, సమ్మర్ అయితేనే సెట్ అవుతుంది అనమాట. అందుకనే లాస్ట్ సమ్మర్లో కూడా పిలిస్తే అప్పుడు కార్ లేకుండే, బస్సులో ఇంకా చాలా ఇంకా ఎక్కువ టైం పడుతుంది. అందుకు నేను అంతసేపు కూర్చోలేను, మా కాళ్ళ నొప్పులు ఉన్నాయన్నమాట, మోకాళ్ళ నొప్పులు, అందుకు రాలేనని చెప్పి రాలేదు. ఇంకా ఈసారి నా బలవంతం మీదే వచ్చింది. పాపం వచ్చిందంటే నెక్స్ట్ డే నుంచే ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని ఉంది అలాగనమాట. ఇంకా వాళ్ళందరికీ ఐస్ క్రీమ్ పెట్టించేసి నేను చిన్న కూడా పెట్టుకున్నాం. మంచిగా ఒక 3 స్పూన్స్ వచ్చి ఉంటుంది అంతే, ఎక్కువ రాలేదు, చిన్న బాక్స్ కదా. కేతనికి కొంచెం ఉంచేసి మేము అందరం పెట్టుకొని తింటా ఉన్నాము. చిన్నకి ఇచ్చాను, తిన్నాడు కొంచెం, ఇంకా వద్దనే నాకే ఇచ్చేసాడు అనమాట. అలా ఏదో డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. చూడండి మా కన్వర్జేషన్ ఎలా ఉంటుందో. ఎప్పుడు చూసినా ఫోన్ చూస్తూనే ఉంటాడు.
ఉమ్.
మళ్ళీ నేను మాత్రం నిన్న నైటే కదా తినేటప్పుడు అట్లా చూసాను అంటే స్టేటస్ చూస్తా అంటే ఆ తినేటప్పుడు కూడా చూడాలా అని నన్ను నొక్కుతున్నాడు. చూడకూడదు తినేటప్పుడు, మనశ్శాంతిగా తినాలంట. ఈయన మాత్రం తినేటప్పుడు చూడవా?
నువ్వు తినేప్పుడు చేయలేదు కూడా. నువ్వు తినేప్పుడు కాదు కదా చూసేది.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటా చూసినావు కదే,
ఐస్ క్రీమ్ నీకే ఇచ్చిన కదా, నేను ఎప్పుడు తిన్నాను?
2 స్పూన్లు తిన్నావు కదా.
నువ్వు నాతో అట్నే చూసంటే మళ్ళీ ఇచ్చిన అనిపిస్తుంది.
బే తినమని ఇచ్చినా కదా చిన్న, అట్లా మాట్లాడుతావు నువ్వు.
నువ్వే అట్నే చూసాక అది మళ్ళీ.
అట్లే ఎట్లా చూసినా అట్లే చూడండి అట్లా ఉంటది వ్యవహారం. నాకు పొద్దున్న నువ్వైతేనే వాటర్ మిలన్ తింటా అని ఇచ్చినాడు, మళ్ళీ దిష్టి తగులుతుందంట. అన్నీ నేను తినకుండా వాళ్ళకే పెడతా, తండ్రి కొడుకే ఫస్ట్ పెడతాను, నాకు తర్వాత మిగిలితే నేను తింటా ఏదైనా కానీ.
ఇప్పుడు నువ్వు నీకే కదా ఇష్టం.
మళ్ళీ నన్నే డబ్బులు పడతాడు. ఏమి ఇష్టం నాకు?
బస్ కాసు నీకే ఇచ్చిన కదా, రెండు స్పూన్ తిని ఇష్టం అని. నాకు చెప్తున్నా కదా.
సరే నాకేమి ఇష్టం అని చెప్పు,
వాటర్ మిలన్ కట్ చేసుకురా.
నేను కట్ చేస్తాను.
నీకు ఐస్ క్రీమ్ తిన్నాను బాగా ప్రశాంతంగా.
ప్రశాంతంగా కప్ ఐస్ తెచ్చింటే సరిపోయేది. నేనేమో బటర్ స్కాచ్ బాక్స్ లో అయితే పెద్దగా వస్తుంది, ఎక్కువ వస్తుంది కదా అని చెప్పిన. ఆ బాక్స్ ఇట్లా పొడవుగా ఉండే బాక్స్ పెద్దదమ్మంటే ఇట్లా అడ్డంగా ఉండే బాక్స్ ఇచ్చాడు. నేను పెద్ద బాక్స్ చెప్పిన,
పెద్ద బాక్స్.
పెద్దది చెప్పిన నేను.
ఇంతకంటే పెద్దవి లేవాడ? ఎట్లా పెరుగు బకెట్ వస్తుంది చూడు, అంత దమ్మండి.
ఇంకా ఎన్నుకున్నావు కూడా.
లేవు. ఇంకా అంతకంటే ఎక్కువ ఏమేమి? వాటర్ మిలాన్ ఉంది, కూల్ డ్రింక్ ఉంది కదా, మళ్ళీ కూల్ అయినా కూల్ డ్రింక్ లేకండి.
వాడు చూడాలా ఇంకా కూల్ డ్రింక్.
అది సాయంత్రం ఉంటుందా? సాయంత్రం నైట్ తినేది అయిపోతుంది.
ఏమైపోయిందిలే, నివాస తాగుతాం కూల్ డ్రింక్ ఎక్కువ, చిన్నోడు తక్కువే. పెద్దోడికి అన్ని ఈయన లక్షణాలే, అంటే బ్యాడ్ హ్యాబిట్స్ అని కాదులే. లేచినప్పటి నుంచి టీవీ స్విచ్ ఆన్ చేయడం, లేచినప్పటి నుంచి ఫోన్ పట్టుకోవడం, కూలింగ్ ఎక్కువ తాగడం, ఆపు అది తగ్గించు చెప్తా. ఇంకా ఏమంటే నలుగురిలో అస్సలు కలసరు. ఈయన అంటే నివాస్ అంతే, నలుగురితో మాట్లాడరు, ఇంట్లో కదిలి బయటకే పోరు, టీవీ ఫోను వాళ్ళ ప్రపంచమే అనమాట. అవునా కదా? నిజం చెప్పు, మళ్ళీ నేనేదో అబద్ధం చెప్తా అనుకుంటున్నాను.
నిజమేలే.
కొన్ని లక్షణాలు ఉన్నాయన్నమాట. ఈ లక్షణాలు ఇద్దరికి ఉన్నాయి కామన్ గా, మేనల్లుడికి మేనమామకి ఇద్దరికి అదే అన్నమాట. మా చిన్న బిజీగా ఫోన్ చూసుకుంటున్నాడు, అస్సలు పలకడు ఫోన్ చూస్తే. మళ్ళీ మనల్ని మాత్రం అంటారు. మనం ఎప్పుడైనా కాసేపు చూసినప్పుడు గుర్తుంటది వాళ్ళకి, మళ్ళీ ఎప్పుడు చూసేది కనపరాదు. అంతే కదా, మీ ఇంట్లో కూడా అంతేనా?
అయిపోయింది.
ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అనమాట. నేను చిన్న బయటకు వెళ్ళాము పిల్లలకి ఏమన్నా తినడానికి తీసుకొద్దామని చెప్పి. వాటర్ చూడండి ఎలా ఉన్నాయి ఇంటి ముందర పైన, అలా ఎక్కడో బ్లాక్ అయినట్టుంది, పోలేదు వాటర్, అందుకు అలా మొత్తం నీళ్ళని నిలిచిపోయినాయి. అంటే ఇలా నిదానంగా వెళ్తున్నాయి, అంత పెద్ద వర్షం పడింది. సో ఇదే అనమాట సండే వ్లాగ్ అయితే. I hope మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you friends, thank you for watching. See you in next video. Bye, take care.